హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ షావుల్ని మాట్లాడుతున్నాను. ఈరోజు నా బర్త్డే. యాక్చువల్గా నా ఏజ్ వచ్చి 49. ఈ వయసులో బర్త్డేలు చేసుకోవడం ఇష్టం లేదు, పిల్లలు బలవంతంగా కేక్ కోయిస్తున్నారు. ఈరోజు ఈ బర్త్డే సందర్భంగా మీకు ఒక స్పెషల్ వంటకం కూడా చూపిస్తాను, కౌజు పిట్టల తందూరి.
Happy birthday to
ఇవి కౌజు పిట్టలు ఫ్రెండ్స్. ఇవి వచ్చి యాక్చువల్గా మామూలుగా ఫార్మ్స్లో కూడా దొరుకుతాయి, కానీ ఇవి నాటివి. ఇవి ఒకసారి చూడండి. ఈ కౌజు పిట్టలతో మనం ఈరోజు తందూరి చేయబోతున్నాం.
అట్లా రాసి పెట్టింది ఆయన. చేయలేదు. చెప్తే వినరు. శ్లోకాలు ఉంటాం చెప్పలేం కదా. ఈ రోజు రేపు లేకుండా
ఫైనల్గా మనం డ్రెస్సింగ్ మొత్తం చేసేసాము, నీట్గా డ్రెస్సింగ్ అయిపోయింది. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా నీట్గా డ్రెస్సింగ్ అయిపోయింది. బర్డ్ బాగా క్లీన్ చేసేసాను, వాటర్తో కడిగేసాను. ఇప్పుడు దీనికి మనం ఘాట్లు పెట్టుకుంటున్నాం ఈ విధంగా. జస్ట్ చూడండి, అట్టా ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మసాలా లోపల వరకు వెళ్తుంది. మనం ఏదైతే మసాలా ఇస్తామో అది లోపల వరకు వెళ్ళి టేస్ట్ బాగా వస్తుందండి. ఫైనల్గా మనము మొత్తానికి మధ్యలో ఈ విధంగా ఘాట్లు వేసుకున్నాము. దీనికి ఇప్పుడు నేను మసాలాలు అవి కలుపుతానండి. సార్ చూడండి, ఇప్పుడు మసాలాలు కలుపుకుంటున్నాను నేను.
స్టార్ట్.
ఫస్ట్గా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. దానికి ఎంత కావాలో చూసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. నేను పసుపు వేసుకుంటున్నాను దీంట్లో.
దీని తర్వాత మిరప్పొడి వేసుకుంటాను. దీని తర్వాత ఇది వచ్చేసి చెక్క, లవంగ, తర్వాత మిరియాలు, ఈ మూడు కలిపి పొడి చేశానండి. ఇది వేసుకుంటే మీకు టేస్ట్ ఎక్సలెంట్గా వస్తుంది. అది ఎక్కువ వేయకూడదు, కొద్దిగా జస్ట్ 1.5 స్పూన్ అనమాట ఈ స్పూన్తో. ఇది గరం మసాలా అండి. ఇది ధనియాల పొడి, ధనియాల పొడి యాడ్ చేస్తున్నానండి. దానికి తగినంత సాల్ట్ వేసుకుంటాను. ఇంకా ఫైనల్గా దీంట్లో వేడి చేసిన ఆయిల్ని కొద్దిగా యాడ్ చేసుకుంటానండి. వేడి చేసి చల్లార్చిన ఆయిల్ అండి ఇది. ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఇప్పుడు నేను వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా మొత్తం కలిపేసిన తర్వాత ఈ విధంగా వచ్చేసింది, చూశారు కదా. ఇప్పుడు నేను బయటకి మసాలా పెట్టుకుంటాను.
ఈ విధంగా మసాలా పెట్టుకుంటా వెళ్తాను. ఈ విధంగా మసాలా పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ కొద్దిగా గాలికి వదిలేయాలండి. వదిలేసిన తర్వాత మీకు ఈ మనం ఏదో మసాలా పెట్టామో అదంతా బాగా పీల్చుకుంటుంది. దాని తర్వాత మనము దీన్ని తందూరి వేద్దాం.
ఈ విధంగా కుంపటి రెడీ చేశాను. ఇది ఫస్ట్ మనం ఇసుక వేసుకున్నాం అనమాట. ఇటుకరాళ్ళు పేర్చి ఇసుక వేసుకున్నాము. ఇసుక వేయడం వల్ల ఏంటంటే గచ్చు దెబ్బ తినకుండా ఉంటుంది. ఈ విధంగా సెట్టింగ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ దీంట్లో బొగ్గులు వేసుకుని బొగ్గులు రాజేస్తానండి. బొగ్గులు వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా డీజిల్ పోస్తున్నాను నేను. సరే. లెమను ఆనియన్ రెండు కోసుకున్నానండి నేను. గింజ రాకుండా ఈ విధంగా కోసుకోవాలి లెమన్ని. ఆనియన్ కట్ చేసుకున్నాను. ఈ లెమన్ వచ్చేసి మనం ఈ తందూరి వేసిన తర్వాత దానిపైన పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్ ఏంటంటే టచింగ్. ఓకే, ఫైనల్గా తందూరి కంప్లీట్ అయిపోయిందండి. మన కౌజు పిట్టలది, కౌజు పిట్టలు తందూరి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా ఇలాగే చేసి ఇంట్లో అందరు తినండి, సూపర్గా ఉంటుంది. శాంతంగా. తందూరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా తందూరి రెడీ అయిపోయిందండి. లెమన్ ఒక రవ్వ వేసుకుంటున్నాను నేను.
ఫస్ట్ ఒకసారి
ఇప్పుడు నా మనవరాలు టేస్ట్ చూసి చెప్పొద్దండి.
బోల్ బోల్.
మనవరాలు సూపర్గా ఉందని చెప్పిందండి. దయచేసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. నేను మీకోసం కష్టపడి వీడియో చేశాను. మీరు సబ్స్క్రైబ్ చేస్తారని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.